Hello friends, welcome back to our channel. Dubai Raju UAE ప్రధానమంత్రి షేక్ మహమ్మద్ బిన్ రషీద్ అల్ మక్తూమ్ కుమార్తె షైకా మహా సంచలన నిర్ణయాన్ని వెలువరించారు. తన భర్తకు విడాకులు ఇస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా స్పష్టం చేశారు. తన భర్త షేక్ మనా బిన్ మహమ్మద్ అల్ మక్తూమ్తో విడాకులు తీసుకుంటున్నట్లు దుబాయ్ యువరాణి షైకా మహ్రా మొహమ్మద్ రషీద్ అల్ మక్తూమ్ సంచలన ప్రకటన చేశారు. అయితే వారిద్దరికీ వివాహం జరిగి ఒక సంతానం కూడా ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో ఒకరికొకరు అన్ఫాలో చేసుకోవడం, కలిసి దిగిన ఫోటోలను తొలగించడంతో వారి విడాకుల వార్త తెగ వైరల్ అవుతోంది. దుబాయ్ యువరాణి షైకా మహ్రా మహమ్మద్ రషీద్ అల్ మక్తూమ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ ఇప్పుడు తెగ సంచలనంగా మారింది. తన భర్తకు విడాకులు ఇస్తున్నట్లు షైకా మహ్రా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ఈ ఘటన తర్వాత షైకా మహ్రా మహమ్మద్ రషీద్ అల్ మక్తూమ్, షేక్ మనా బిన్ మహమ్మద్ అల్ మక్తూమ్ ఒకరికొకరు సోషల్ మీడియాలో అన్ఫాలో చేసుకున్నారు. అంతేకాకుండా ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలను కూడా డిలీట్ చేసేశారు. దీంతో ఈ వార్త వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నారని కొందరు నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇదిలా ఉంటే మొఘలుల భారతదేశంపై దండెత్తడం, ఆక్రమించుకోవడం, ఇక్కడున్న పట్టపురాణులను, అందమైన అమ్మాయిలను వివాహం చేసుకోవడం, మతం మార్చడం మనకు చరిత్ర చెప్పిన నిజాలు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఇక్కడి వారిని, మహిళలను వివాహం చేసుకున్నారు. కానీ ఇక్కడ రాజులు కూడా ముస్లిం యువతులను వివాహం చేసుకుని పట్టపురాణిగా చేశారు. ఇది చాలా మందికి తెలియని కథ. అయితే ఆ రాజులు కూడా పేరు మోసిన వారు కాకపోవడంతో చరిత్రలో స్థానం కలగలేదు. అలా గుర్తింపు తెచ్చుకున్న కొందరు రాజులు ఎవరో ఇప్పుడు చూద్దాం. మేవార్ మహారాజు అమర్ సింగ్ అక్బర్ చక్రవర్తి కుమార్తె యువరాణి ఖానుంను వివాహం చేసుకున్నాడు. ఇది అతిపెద్ద రాజకీయ పొత్తును సూచిస్తోంది. ఈ వివాహం సామాజిక సాంస్కృతిక సమ్మేళనంగా అభివర్ణించారు. మొఘల్ అధికారాన్ని ఏకీకృతం చేయడానికి అక్బర్ విస్తృత వ్యూహంలో ఇది భాగం. మహారాణా కుంభ వజీర్ ఖాన్ కుమార్తె కళలు, వాస్తు శిల్పానికి ప్రసిద్ధి చెందిన మేవార్ మహారాణా కుంభ మొఘల్ పరిపాలనలో ఒక గొప్పవాడైన వజీర్ ఖాన్ కుమార్తెను తన భార్యగా చేసుకున్నాడు. ఈ వివాహం ద్వారా తన ప్రాభవాన్ని విస్తరించాడు. రాజా మాన్ సింగ్ అక్బర్ మేనకోడలు. అక్బర్ ఆస్థానంలోని తొమ్మిది మంది మంత్రుల్లో ఒకరైన రాజా మాన్ సింగ్ అక్బర్ మేనకోడలని వివాహం చేసుకున్నాడు. ఈ వివాహంతో కచ్వాహాలు మొఘలుల మధ్య అప్పటికే ఉన్న సంబంధాన్ని మరింత బలోపేతం చేసింది. మహారాజా ఛత్రసాల్ రుహానీబాయ్ మొఘలులకు వ్యతిరేకంగా ధైర్య సాహసాలు, ప్రతిఘటనకు ప్రసిద్ధి చెందిన బుందేలా రాజు మహారాజా ఛత్రసాల్ హైదరాబాద్ నిజాం కుమార్తె రుహానీబాయిని వివాహం చేసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.